ఈ వీడియోలో మనం సికింద్రాబాద్ నుంచి సాయినగర్ షిరిడి టెర్మినస్ వెళ్ళే రైళ్ళ యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. First train, train number 17208, Sainagar Shirdi weekly express train. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం మధ్యాహ్నం 3 గంటల 55 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 4 గంటల 10 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా బేగంపేట్, లింగంపల్లి, వికారాబాద్ జంక్షన్, జహీరాబాద్, బీదర్, లాతూరు, పర్బాని, జల్నా, ఔరంగాబాద్, నాగర్సోల్, మన్మాడ్ జంక్షన్ మీదుగా సాయినగర్ షిరిడి టెర్మినస్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ బేగంపేటకు సాయంకాలం 4 గంటల 19 నిమిషాలకు, లింగంపల్లికి సాయంకాలం 4 గంటల 39 నిమిషాలకు, అలాగే వికారాబాద్ జంక్షన్కు సాయంకాలం 5 గంటల 25 నిమిషాలకు, జహీరాబాద్కు సాయంకాలం 6 గంటల 46 నిమిషాలకు, బీదర్కు రాత్రి 7 గంటల 24 నిమిషాలకు, లాతూర్కు రాత్రి 9 గంటల 23 నిమిషాలకు, పర్బానికి అర్ధరాత్రి 1 గంట 20 నిమిషాలకు, అలాగే జల్నాకు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, ఔరంగాబాద్కు తెల్లవారుజామున 4 గంటల 25 నిమిషాలకు, నాగర్సోల్కు ఉదయం 6 గంటల 15 నిమిషాలకు, మన్మాడ్ జంక్షన్కు ఉదయం 7 గంటల 25 నిమిషాలకు, సాయినగర్ షిరిడి టెర్మినస్కు ఉదయం 9 గంటల 10 నిమిషాలకైతే చేరుకుంటుంది. సికింద్రాబాద్ నుంచి షిరిడీకి సుమారుగా 777 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సికింద్రాబాద్ నుంచి షిరిడీకి టోటల్ జర్నీ అవర్స్ 17 గంటలు. సికింద్రాబాద్ నుంచి షిరిడీకి ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే 430 రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే 1140 రూపాయలు. అలాగే సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే 1605 రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే 230 రూపాయలు అయితే అవుతుంది. Second train, train number 17206, Sainagar Shirdi express train. ఈ ట్రైన్ ప్రతి సోమ, బుధ, శనివారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి సోమ, బుధ, శనివారాలలో సాయంకాలం 3 గంటల 55 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 4 గంటల 10 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ బేగంపేటకు సాయంకాలం 4 గంటల 19 నిమిషాలకు, అలాగే లింగంపల్లికి సాయంకాలం 4 గంటల 39 నిమిషాలకు, వికారాబాద్కు సాయంకాలం 5 గంటల 28 నిమిషాలకు, జహీరాబాద్కు సాయంకాలం 6 గంటల 46 నిమిషాలకు, బీదర్కు రాత్రి 7 గంటల 24 నిమిషాలకు, లాతూరుకు రాత్రి 9 గంటల 24 నిమిషాలకు, పర్బానికి అర్ధరాత్రి 1 గంట 25 నిమిషాలకు, జల్నాకు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, ఔరంగాబాద్కు తెల్లవారుజామున 4 గంటల 25 నిమిషాలకు, నాగర్సోల్కు ఉదయం 6 గంటల 15 నిమిషాలకు, మన్మాడ్కు ఉదయం 7 గంటల 25 నిమిషాలకు, అలాగే సాయినగర్ షిరిడి టెర్మినస్కు ఉదయం 9 గంటల 10 నిమిషాలకు అయితే చేరుకుంటుంది. సికింద్రాబాద్ నుంచి షిరిడీకి టోటల్ జర్నీ అవర్స్ 17 గంటలు. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే 430 రూపాయలు. థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే 1140 రూపాయలు. సెకండ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే 1605 రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే 230 రూపాయలు అయితే అవుతుంది.
Third train, train number 17002 Sainagar bi weekly express train. ఈ ట్రైన్ ప్రతి ఆది శుక్రవారంలో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి ఆది శుక్రవారంలో మధ్యాహ్నం 3 గంటల 55 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 4 గంటల 10 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ బేగంపేటకు సాయంకాలం 4 గంటల 19 నిమిషాలకు, లింగంపల్లికి సాయంకాలం 4 గంటల 39 నిమిషాలకు, వికారాబాద్కు సాయంకాలం 5 గంటల 28 నిమిషాలకు, జహీరాబాద్కు సాయంకాలం 6 గంటల 46 నిమిషాలకు, పర్బానికి అర్ధరాత్రి 1 గంట 25 నిమిషాలకు, ఔరంగాబాద్కు తెల్లవారుజామున 4 గంటల 25 నిమిషాలకు, నాగర్సోల్కు ఉదయం 6 గంటల 15 నిమిషాలకు, మన్మాడ్కు ఉదయం 9 గంటల 10 నిమిషాలకు అయితే చేరుకుంటుంది. అలాగే టోటల్ జర్నీ అవర్స్ వచ్చేసి మనకు 17 గంటలు. అలాగే ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే మనకు 430 రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే 1140 రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే 230 రూపాయలు అయితే అవుతుంది. Fourth train, train number 18503 Sainagar Shirdi weekly express train. ఈ ట్రైన్ ప్రతి గురువారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి గురువారం రాత్రి 8 గంటల 15 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 30 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా కామారెడ్డి, నిజామాబాద్, నాందేడ్, పూనా జంక్షన్, అలాగే పర్బాని, జల్నా, ఔరంగాబాద్, నాగర్సోల్, మన్మాడ్ మీదుగా సాయినగర్ షిరిడి టెర్మినస్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ కామారెడ్డికి రాత్రి 10 గంటల 19 నిమిషాలకు, నిజామాబాద్కు రాత్రి 11 గంటల 3 నిమిషాలకు, నాందేడ్కు అర్ధరాత్రి 1 గంట 40 నిమిషాలకు, పూర్ణ జంక్షన్కు అర్ధరాత్రి 2 గంటల 35 నిమిషాలకు, పర్బానికి తెల్లవారుజామున 3 గంటల 8 నిమిషాలకు, జల్నాకు తెల్లవారుజామున 4 గంటల 58 నిమిషాలకు, అలాగే ఔరంగాబాద్కు ఉదయం 6 గంటల 15 నిమిషాలకు, నాగర్సోలుకు ఉదయం 7 గంటల 55 నిమిషాలకు, మన్మాడ్కు ఉదయం 8 గంటలకు, అలాగే సాయినగర్ షిరిడి టెర్మినస్కు ఉదయం 10 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 15 నిమిషాలు. అలాగే సికింద్రాబాద్ జంక్షన్ నుంచి సాయినగర్ షిరిడికి ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే 405 రూపాయలు. అలాగే థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే 1060 రూపాయలు. అలాగే సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే 1500 రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే 215 రూపాయలు అయితే అవుతుంది. అలాగే last train, train number fifth train, train number 17417 Sainagar Shirdi weekly express train. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం రాత్రి 8 గంటల 40 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 55 నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది.
ఈ ట్రైన్ కామారెడ్డికి రాత్రి 10 గంటల 18 నిమిషాలకు, నిజామాబాద్కు రాత్రి 11 గంటల 3 నిమిషాలకు, బాసరకు రాత్రి 11 గంటల 29 నిమిషాలకు, నాందేడ్కు అర్ధరాత్రి 1 గంట 40 నిమిషాలకు, పూర్ణ జంక్షన్కు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, పర్బానీకి తెల్లవారుజామున 3 గంటల 8 నిమిషాలకు, అలాగే ఔరంగాబాద్కు ఉదయం 6 గంటల 15 నిమిషాలకు, నాగర్సోల్కు ఉదయం 7 గంటల 55 నిమిషాలకు, మన్మాడ్కు ఉదయం 8 గంటల 50 నిమిషాలకు, సాయినగర్ షిరిడి టెర్మినస్కు ఉదయం 10 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. సికింద్రాబాద్ జంక్షన్ నుంచి సాయినగర్ షిరిడికి టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 50 నిమిషాలు. అలాగే ట్రైన్ ఫేర్ చూసుకుంటే మనకు స్లీపర్ అయితే 405 రూపాయలు. మీరు థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే 1060 రూపాయలు. అలాగే సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే 1500 రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే 215 రూపాయలు అయితే అవుతుంది. ఈ ట్రైన్స్ కాక మరిన్ని కొత్తగా మనకు స్పెషల్ ఎక్స్ప్రెస్ ట్రైన్లు అయితే వేయడం అయితే జరిగింది. ఆ స్పెషల్ ఎక్స్ప్రెసెస్ డైలీ మనకు ఉండవు కాబట్టి వీక్లీ ట్రైన్స్ ఒక్కటే చెప్పడం అయితే జరిగింది. అలాగే సాయినగర్ షిరిడి టెర్మినస్కు మనకు డైలీ సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే డైలీ అయితే ఒక ట్రైన్స్ అయితే లేవు. వీక్లీ ట్రైన్స్ అన్నీ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఒకవేళ సాయినగర్ షిరిడి టెర్మినస్కి కాకుండా మన్మాడ్కైనా నాగర్సోల్కి వెళ్ళడం బెటర్. ఎందుకంటే కాచిగూడ నుంచి మనకు మన్మాడ్కు నాగర్సోల్ ఎక్స్ప్రెస్ అయితే, ఇది అజంతా ఎక్స్ప్రెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది డైలీ. ఆ ట్రైన్ ఎక్కి అక్కడ నుంచి మీరు వెహికల్ క్యాచ్ చేసుకొని షిరిడి వెళ్ళడం చాలా better. Thanks for watching my video.